Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. ఈరోజు బంగారు ధరలు స్వల్పంగా తగ్గాయి. మనం చూసుకోవచ్చు, నిన్న భారీగా పెరిగిన బంగారం ధర అయితే ఈరోజు స్వల్పంగా తగ్గింది. మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర దాదాపు 110 రూపాయలు తగ్గింది. ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 100 రూపాయలు తగ్గింది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో ఒకసారి బంగారం ధరలు పరిశీలించినట్లయితే Hyderabad లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,200 ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,350 వద్ద కొనసాగుతుంది. ఢిల్లీలో 24 క్యారెట్ల తులం పసిడి ధర 1,30,350 వద్ద ఉండగా, 22 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,19,500 వద్ద ట్రేడ్ అవుతుంది. చెన్నైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,31,460 వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,20,500 వద్ద అయితే కొనసాగుతుంది. కోల్కతాలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,30,200 వద్ద ట్రేడ్ అవుతుండగా, 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,19,350 వద్ద కొనసాగుతుంది. ఇక బెంగళూరులో చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,30,200 వద్ద ట్రేడ్ అవుతుండగా, 22 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,19,350 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే బంగారం ధరకు సంబంధించి కూడా చాలా డిస్కషన్స్ అయితే కొనసాగుతున్నాయి. బంగారం ధర తగ్గుతుందా పెరుగుతుందా అని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతున్నారు. అయితే బంగారం ధర భారీగా పెరిగే అవకాశం లేదు, అలాగే భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎంత తగ్గినా 5-10 వేలు తగ్గుతుంది, ఎంత పెరిగినా 5-10 వేలు పెరుగుతుంది, కానీ భారీగా పెరగడానికి భారీగా తగ్గడానికి అవకాశం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గత సంవత్సర కాలంలో బంగారం ధర అయితే భారీగా పెరిగింది. మనం చూసుకున్నట్లయితే దాదాపు 50% పైగా పెరిగిన నేపథ్యంలో ఇంకా ధర పెరిగే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే అంతర్జాతీయంగా ఉన్న డిమాండ్ కారణంగా అయితే ప్రస్తుతం బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఎంత పెరిగినా కూడా 5-10 వేల మించి పెరగదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక వెండి ధర విషయానికి వస్తే వెండి ధర అయితే పరుగులు పెడుతుంది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం కిలో వెండి 2 లక్షలు పలికింది. తర్వాత కిలో వెండి 1,50,000కు తగ్గింది. అంటే దాదాపు 50,000 తగ్గిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ వెండి ధర అయితే పెరుగుతుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కిలో వెండి 2,09,000 వద్ద అయితే రేట్ అవుతుంది. అంటే మనం చూసుకోవచ్చు, 1,50,000 నుంచి 2,09,000 అంటే దాదాపు 59,000 కిలో వెండి అయితే 59,000 పెరిగింది. అంటే మనం చూసుకోవచ్చు, 1.5 మంత్లోనే ఈ ధర భారీగా పెరిగింది అనుకోవచ్చు. అయితే వెండి ధరకు సంబంధించి కూడా ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే వెండిపై పెట్టుబడి పెట్టడం కాస్త ఎందుకంటే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్తున్నారు. ఎందుకంటే వెండి అనేది కమ్యూనిటీ, ఇది సడన్ గా పెరుగుతుంది, సడన్ గా తగ్గుద్ది, Gold లెక్క సస్టైన్ గా పెరిగే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు.